మినీ ఆంధ్రాగా పేరు పడ్డ కూకట్పల్లి నుండి సంక్రాంతికి సొంత ఊర్లకు వెళ్లడానికి ప్రయాణికులంతా కూడా పోటెత్తారు. ఏపీకి వెళ్లే ప్రతి బస్టాండ్లో రద్దీ నెలకొంది. కేపీహెచ్పీ బస్టాండ్ నుంచి గత మూడు రోజులుగా ఇదే రద్దీ కొనసాగుతోందని ఆర్టీసీ అధికారులు తెలిపారు. ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకున్నామని తెలిపారు. సంక్రాంతి సందర్భంగా విజయవాడ, ఖమ్మం, నల్గొండ సెక్టార్కి స్పెషల్ బస్సులు నడుపుతున్నట్లు హైదరాబాద్ రీజనల్ మేనేజర్ సుచరిత అన్నారు. మూడు రోజుల్లో సుమారు రెండు వేలకు పైగా బస్సులను నడుపుతున్నామని తెలిపారు. రద్దీ దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. రిజర్వేషన్ వాళ్లకి ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని ఆర్టీసీ అధికారులు వెల్లడించారు.
నేను regional manager Hyderabad. So T G S R T C నుంచి స్పెషల్ సర్వీసెస్ ఇక్కడ నుంచి ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఆ, నల్గొండ, ఆ, ఖమ్మం అండ్ విజయవాడ సెక్టార్స్కి ఇక్కడ ఎల్బీ నగర్ నుంచి మేము ఎక్స్ట్రా సర్వీసెస్ నడిపిస్తున్నాము. నిన్న దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా సర్వీసెస్ నడిపించడం జరిగింది. ఈ రోజు కూడా రద్దీ చాలా ఎక్కువగా ఉందండి. మార్నింగ్ మార్నింగ్ నుంచే సర్వీసెస్ నడిపిస్తూ ఉన్నాము. దాదాపుగా ఇప్పటికి మూడు వందల సర్వీసెస్ నడిపించడం జరిగింది. రిజర్వేషన్ ప్యాసింజర్స్కి కూడా దాదాపుగా రోజుకి ఒక నూట యాభై సర్వీసెస్ ఎక్స్ట్రాగా ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఓపీఆర్ఎస్లో పెట్టడం జరుగుతుంది.
రైట్, ఇక సంక్రాంతి పండుగ నేపథ్యంలో పట్టణం వాసులు పట్టణం వాసులు పల్లెబాట పట్టారు. రైట్, ఈ నేపథ్యంలో ఆర్టీసీ కూడా వారి కోసం బస్సుల సంఖ్యను పెంచింది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ లో అందిస్తారు. రాజు, మొత్తానికి ఇప్పటికే సంక్రాంతి నేపథ్యంలో సిటీ వాసులందరూ పల్లెబాట పట్టారు. ఈ నేపథ్యంలో బస్సుల సంఖ్యను కూడా ఆర్టీసీ పెంచింది. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి?
గుడ్ మార్నింగ్ ఉమా. సంక్రాంతి పండుగ సందర్భంగా తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేకంగా బస్సులు నడుపుతా ఉంది. ఇప్పటికే ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు ప్రత్యేక బస్సు సర్వీసులను అదనంగా నడుపుతా ఉంది. ఇప్పటికే ఆ సంక్రాంతికి సంబంధించి నగర వాసులు కావచ్చు, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో ఉండే వాసులు కావచ్చు, ఇప్పటికే పల్లె బాట పట్టిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఇటు ఏపీ ప్రాంతానికి కావచ్చు, అది తెలంగాణ జిల్లాలకు కావచ్చు, వెళ్ళడానికి ప్రత్యేకంగా బస్సు సర్వీసులను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే గత రెండు రోజులుగా కూడా ఇటు కూకట్పల్లి, మియాపూర్, శేరిలింగంపల్లి, ఎల్బీ నగర్, కుత్బుల్లాపూర్, అదేవిధంగా కేపీహెచ్బి తదితర ప్రాంతాల్లో ఏపీ ప్రజలు ఇప్పటికే ఆ ఏపీకి ప్రయాణమై వెళ్లిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఇటు చూసుకున్నట్టయితే ఇటు దిల్సుఖ్ నగర్ కావచ్చు, అదేవిధంగా ఇటు ఉప్పల్ క్రాస్ రోడ్ కావచ్చు, అదేవిధంగా ఇటు ఎల్బీ నగర్, ఈ ప్రాంతాల నుంచి కూడా ఇటు జిల్లాలకు సర్వీసులు ప్రత్యేకంగా నడుపుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక రైల్వే స్టేషన్లు సికింద్రాబాద్, కాచిగూడ, చర్లపల్లి, నాంపల్లి రైల్వే స్టేషన్లు కూడా గత రెండు మూడు రోజులుగా కూడా ప్రయాణికులతో క్రిక్కిరిసిపోయి నడుస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఎంజీబీఎస్, జేబీఎస్, కూకట్పల్లి, ఆరాంఘర్ ఆ ఈ తదితర ఏరియాల్లో కూడా ఇప్పటికే బస్సులన్నీ కూడా ఇప్పటికే క్రిక్కిరిసిపోతా ఉన్నాయి. ఇప్పటికే ఆర్టీసీ అధికారులు దీనికి సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు చేశామని చెప్పి కూడా ఆర్టీసీ అధికారులు చెప్తా ఉన్నారు. ప్రత్యేకంగా ఆ ప్రయాణికుల కోసం హెల్ప్ డెస్క్ లు కూడా ఏర్పాటు చేసి ఆ ప్రయాణికులను గమ్యస్థానానికి చేరుస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా హైదర్ నగర్ నుంచే ఫుల్ ట్రాఫిక్ జామ్ తో బస్సులు నడుస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆ నగరంలో అంటే ఎక్కడైతే ప్రత్యేక బస్సు నడుపుతా ఉన్నారో ఇటు జిల్లాలకు వెళ్లే బస్సులతోటి ఆ ఇటు రోడ్లన్నీ కూడా ట్రాఫిక్ జామ్లుగా కనిపిస్తున్నాయి. సాయంత్రం వేళల్లో ముఖ్యంగా ఆ ప్రత్యేకంగా ఇటు కూకట్పల్లి ఏరియా నుంచి పదిహేను వందల ప్రైవేటు బస్సు ట్రావెల్స్ బస్సులు నడుస్తున్నాయి. అదేవిధంగా ఇటు ఆ ప్రభుత్వ ఆర్టీసీ బస్సులు నడుస్తున్నాయి. ఇవన్నీ కూడా అక్కడికి జిల్లాలకు వెళ్లే సమయాల్లో అక్కడ తీవ్రంగా ట్రాఫిక్ సమస్యలు ఎదుర్కొంటున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అర్ధరాత్రి రెండున్నర వరకు కూడా ఈ యొక్క ట్రాఫిక్ క్లియర్ కావడానికి సమయం పడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఇటు మూసాపేట, హైదర్ నగర్ ప్రాంతాల్లో ఇటు ముంబై జాతీయ రహదారి ఇటు ప్రయాణికులతో, అదేవిధంగా ఇటు కిక్కిరిసిన ఆ బస్సులతో కూడా ఇటు గ్రామాలకు ప్రజలు పల్లెబాట పట్టిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఆ ఇటు ఎల్బీ నగర్ చౌరస్తా నుంచి ఆ ఇటు సుష్మా చౌరస్తా వరకు సుమారు మూడు కిలోమీటర్ల మేరకు కూడా వివిధ ట్రాన్స్పోర్ట్ బస్సు స్టాఫ్ పాయింట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్టీసీ, అదేవిధంగా ఇతర పాయింట్స్ ఉండటంతో బస్సులు రోడ్ల మీదనే బారులు తీరుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎంత ట్రాఫిక్ ఉన్నా సరే, బస్సులో సీట్ దొరికినా దొరకకున్నా సరే ఖచ్చితంగా ఊరికి వెళ్ళవలసిందే అని చెప్పి కూడా ఇటు గ్రామాలకు వెళ్తున్న ప్రజలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సంక్రాంతికి ఖచ్చితంగా ఊర్లోకి వెళ్ళి తమ బంధుమిత్రుల సమక్షంలో పండగ చేసుకుంటేనే ఈ సంక్రాంతికి వెళ్ళిన ఫీలింగ్ ఉంటుంది, పండగ చేసుకున్నట్టు ఉంటుందని ఇటు ప్రయాణికులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఆ ఇటు ఆర్టీసీకి అయితే ఇప్పటికే ఆ ముఖ్యంగా ప్రతి ఏదైతే సర్వీసులు నడుపుతా ఉన్నారో ప్రతి సర్వీసులు కూడా చాలా వరకు కూడా అడ్వాన్స్ టికెట్లు బుకింగ్ అయిపోయాయి. అదే విధంగా డైరెక్ట్ నేరుగా వెళ్లే ప్రయాణికులతో బస్సులు అయితే కిటకిటలాడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు హైదరాబాద్ నగరం నడిబొడ్డున చూసుకున్నట్టయితే ఈ రోడ్లన్నీ కూడా ఇటు ప్రయాణికులు లేకుండా ఖాళీగా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎక్కడైతే జిల్లాలకు వెళ్లే అవుట్స్కట్స్ ఉంటాయో ఆ ఏరియాలో మాత్రమే ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు సాయంత్రం వరకు, ఈ రోజు రాత్రి వరకు కూడా అదే సిచ్యువేషన్ కొనసాగే అవకాశం ఉంటుందని ఇటు ఇటు ఆర్టీసీ అధికారులు చెప్తా ఉన్నారు. ఇంకా కూడా ఈ రోజు రాత్రి వరకు కూడా గ్రామాలకు వెళ్లేవారు, ఇటు పల్లెలకు వెళ్లేవారు, ఇటు జిల్లాలకు వెళ్లేవారు ఈ రోజు కూడా వెళ్ళే అవకాశం కూడా ఉంటుందని చెప్తా ఉన్నారు. మళ్ళీ రెండు రోజుల తర్వాత తిరిగి హైదరాబాద్ కు మళ్ళీ ఆ ట్రాఫిక్ అంటే మళ్ళీ ఇటు రష్ ఎక్కువగా నగరానికి వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి ఇటు ఆర్టీసీ అధికారులు కావచ్చు, ఇటు ట్రాఫిక్ పోలీసులు కావచ్చు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.